తెలంగాణలో ముఖ్యంగా రాజకీయాలకు కీలక కేంద్రంగా ఉన్న వరంగల్ జిల్లాలో తాజాగా చోటు చేసుకుంటున్న పరిణామాలు ఆసక్తికరంగా మారుతున్నాయి. మంత్రి కొండా సురేఖ దూకుడు రాజకీయంతో రేవంత్ రెడ్డి నమ్మకాన్ని కోల్పోయినట్టుగా కాంగ్రెస్ వర్గాల్లో జోరుగా ప్రచారం జరుగుతోంది. రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు వేం నరేందర్ రెడ్డి. రేవంత్ రెడ్డి తరపున రాజకీయమంతా ఆయనే నడుపుతున్నారు. చేరికల వ్యవహారాన్ని కూడా చూస్తున్నారు. ఈ క్రమంలో వరంగల్ జిల్లా చేరికల విషయంలో తమ మాటే వినాలని, తమ వ్యతిరేకుల్ని చేర్చుకోవద్దన్న కొండా మురళి వేం నరేందర్తో గొడవపడినట్టుగా తెలుస్తోంది. కొండా మురళి వ్యవహారం కాస్త గుప్పుమనటంతో రేవంత్ రెడ్డి సీరియస్ అయ్యారని, గౌరవాన్ని పోగొట్టుకోవద్దని కొండ దంపతులను హెచ్చరించారని అంటున్నారు. సీతక్క విషయంలోనూ కొండ దంపతుల వ్యవహార శైలి రేవంత్కు నచ్చలేదని తెలుస్తోంది. పరకాలలో చేరికల విషయంలోనూ, తర్వాత సీతక్కతో వివాదాల విషయంలోనూ, ఇటీవల బస్వరాజు సారయ్య చేరిక విషయంలోనూ కొండా సురేఖ మాటలు చెల్లకపోవడంతో వారు గుర్రుగా ఉన్నారని తెలుస్తోంది. కొండ దంపతులు రేవంత్ వద్ద నమ్మకాన్ని పెంచుకునే ప్రయత్నాలు చేయాల్సింది పోయి తమదైన శైలిలో బెదిరింపు రాజకీయాలకు పాల్పడే ప్రయత్నం చేయడంతో రేవంత్ అసహనానికి గురైనట్టుగా చెబుతున్నారు. తమకు వ్యతిరేకంగా జరుగుతున్న పరిణామాలతో కొండా సురేఖ దంపతులు ఏం చేయాలో అర్థం కాక సర్దుకుపోయే ప్రయత్నం చేస్తున్నారు. రేవంత్తో ఏర్పడ్డ గ్యాప్ను కొండ దంపతులు పూడ్చుకుంటారా, లేకపోతే వారి సహజశైలి ప్రకారం రాజకీయం చేసి ఆయనకు దూరమవుతారా అన్నది వరంగల్ రాజకీయాల్లో ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.